చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ పగ తీర్చిన పాగా. మార్వాడు సంస్థానానికి మండూరు అనే పట్టణం రాజధానిగా ఉండేది. ఆ సంస్థానాధీశ్వరుడైన జయదేవుడు ఒకనాడు కొలువు తీర్చి ఉండగా భట్రాజు అంటే కవి అక్కడికి వచ్చి రాజు మీద ఆసువుగా పద్యాలు చెప్పి అనేక విధాల స్తోత్రం చేశాడు. కవులు వచ్చి కవిత్వం చెప్పి స్తోత్రాలు చేసినప్పుడు రాజులు సంతోషించి ఆ భట్రాజును సత్కరిస్తారు. కానీ జయదేవునికి కవులంటే కిట్టదు. అందుచేత ఆయన ఆ కవికి బహుమానం ఇవ్వలేదు సరికదా, రోషం వచ్చే మాటలెన్నో అని అవమానించి సాగనంపాడు. ఆ అవమానాన్ని భట్రాజు తట్టుకోలేకపోయాడు. కోపంతో అక్కడి నుంచి తిన్నగా హరవంశస్థుల రాజధాని అయిన బుమోడా పట్టణానికి పోయి కోటగుమ్మం వద్ద కాచుకుని కూర్చున్నాడు. ఆ రాజ్యాన్ని పాలించే రాజు పేరు అలూహరుడు. ఆయన వేటకు వెళ్ళి తిరిగి వస్తున్నాడని తెలుసుకుని భట్రాజు కోటగుమ్మం వద్ద కనిపెట్టుకు కూర్చున్నాడు. మరి కొంతసేపటికి అలూహరుడు పరివారంతో తిరిగి వచ్చి కోటలోకి ప్రవేశిస్తుంటే భట్రాజు, రాజమార్తాండ, రాజాదిరాజా, జయీభవ, దిగ్వజీభవ అని ఆశీర్వదించాడు. అలూహరుడు సంతోషించి, ఏం కావాలో కోరుకోవయ్యా అని అన్నాడు. ధనమో బంగారమో మడులో మాన్యాలో అడుగుతాడనుకున్నాడు రాజు. కానీ భట్రాజు, ప్రభు, తమ తలపాగా నాకు దయచేయించండి అని అడిగేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. నా పాగా కోరుకోవటం వల్ల నీకేమిటి ప్రయోజనం? ఇది నీకు కూడు పెడుతుందా, గుడ్డ పెడుతుందా? మడులో మాణిక్యాలో కోరుకోవాలి గాని గుడ్డ ముక్క కావాలంటావేమిటయ్యా పిచ్చివాడా అన్నాడు రాజు. అందుకు భట్టు, ప్రభు, తమ తలపాగా పెట్టుకు తిరగాలని కోరికగా ఉంది నాకు. దీన్ని ధరించి దేశదేశాల తమ కీర్తి వ్యాపింపజేస్తాను అన్నాడు. అలూహరుడు ఆడి తప్పని రాజు. ఏది అడిగితే అది ఇస్తానన్నాడు కనుక వెంటనే పాగా తీసి భట్టుకు ఇచ్చేశాడు. తురాయితోటి జరీ బుటేరుదారు పనితో ప్రకాశించే ఆ పాగా ధరించి భట్టు ఒక మహారాజుకు మళ్ళీ టీవీగా వెళ్ళిపోయాడు. అతడు అలాగ పోతుంటే చూసిన వాళ్ళందరూ వీడొక పిచ్చివాడు అనుకున్నారు. ఆ రోజంతా పట్టణవాసులు ఆ సంగతి వింతగా చెప్పుకుని నవ్వుకున్నారు. తర్వాత క్రమంగా ఆ సంగతే మర్చిపోయారు. కొన్నాళ్లకు అలూహరుడు కొలువు తీర్చి ఉండగా ఆ భట్రాజే వచ్చి నలిగిపోయి ఉన్న ఆ తలపాగాను రాజు ఎదుట పెట్టి వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఏమయ్యా, ఎందుకు అలా దుఃఖిస్తున్నావు అంటూ రాజు ఆత్రంతో అడిగాడు. అందుకు భట్టు, ఏమని విన్నవించను ప్రభు, దేవరకు నా మూలాన అవమానం జరిగిపోయింది అన్నాడు. ఏం జరిగిందేమిటి ఆత్రంతో ప్రశ్నించాడు రాజు. తమ తలపాగాను ధరించి దేశదేశాలు తిరిగి రాజులను సందర్శించి కవనం చెప్పాను. కవనం అంటే కవిత్వం.
ఆ రాజులకు వంగి నమస్కరించడానికి ముందుగా తమ తలపాగాను నా తలపై నుంచి తీసి కుడి చేతితో పట్టుకుని ఎడమ చేతితో సలాం చేసేవాణ్ణి. ఎందుకు ఇలాగ చేస్తున్నావు అని వారు అడిగినప్పుడు, ఇది అలూహర సార్వభౌముల వారి పాగా, ఈ పాగా ఇతరులకు వంగి నమస్కరించదు అని చెప్పేవాణ్ణి అన్నాడు. ఈ పలుకులు విని అలూహరుడు సంతోషించాడు. సభలోని వారంతా, చారణ, మహారాజు గారి గౌరవాన్ని నిలబెట్టావోయ్ అని మెచ్చుకున్నారు. కానీ తమ గౌరవాన్ని తుది వరకు కాపాడలేకపోయాను ప్రభు. మార్వారు రాజు అయిన జయదేవుని ఆస్థానంలో ప్రభువుల పాగాకు అవమానం జరిగింది అన్నాడు. ఆ ఏం జరిగింది అని మళ్ళీ ప్రశ్నించాడు రాజు. ఏమని చెప్పను ప్రభు, యథాప్రకారం తలపాగా తీసి నేను నమస్కరించేసరికి ఆయన తక్కిన రాజులకు మళ్ళేనే నన్ను అడగటం, నేను జవాబు చెప్పటం జరిగింది. కానీ తక్కిన రాజులకు మళ్ళే తమ గొప్పను గుర్తించి ఊరుకోవటానికి బదులు జయదేవుడు మండిపడుతూ గద్దెపై నుండి లేచి వచ్చి నా చేతనున్న ప్రభువుల తలపాగాను తన కాలితో తన్ని నన్ను కొట్టించి తరిమివేశాడు అని మనసుకు నాటేటట్టు చెప్పాడు. ఈ మాటలు విని అలూహరుడు మండిపడ్డాడు. ఇందుకు తోడు సభలో వాళ్ళంతా మా ప్రభువులకు అవమానం చేసిన ఆ జయదేవుడికి బుద్ధి చెప్పేటట్టు చెయ్యాలి అంటూ కోపంతో ఊగిపోయారు. సేనలు పంపాలి, జయదేవుని పొగరు అణచాలి అని ఆవేశంతో గగ్గోలు పెట్టారు. సభలోని ఒక వృద్ధ మంత్రి, ఒక గుడ్డ పేలిక గురించి పరరాజులతో కయ్యం ఎందుకయ్యా అన్నాడు. కానీ వినిపించుకునే వారెవరక్కడ? ఆ సందట్లో అలూహరుడే స్వయంగా సైన్యాన్ని నడిపించి మార్వారు రాజధాని అయిన మండూరును ముట్టడించాడు. జయదేవునికి అలూహరునికి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. జయదేవుడు ఓటమిని అంగీకరించటంతో మండూరు కోట అలూహరుని వశమయ్యింది. తన వద్ద అంగబలం లేదు, అర్ధబలం లేదు. కానీ తనకున్న తెలివితో పగ తీరిందని భట్టు మనసులో సంతోషించాడు.